హలో అండి, బాగున్నారు అందరూ తెలుసు కదా, నా పేరు king Sathish. ఆ షిర్డీ సాయినాథుడి ఆశీస్సులతో pushpa2 సినిమా దొబ్బాలి దొబ్బాలి అటర్ఫ్లాప్ అవ్వాలని కోరుకుని మరీ వెళ్ళాను ఒక పవన్ కళ్యాణ్ గారి అభిమానిగా. సినిమా మొదలైన ఒక 15 నిమిషాలు చూసాక హబ్బా సాయిరామ్ సినిమా పోయిందిరా బాబు అని అనుకున్నాను. కానీ ఆ తర్వాత మొదలైంది అసలు జాతర. నిజంగా చెప్పాలంటే సినిమా బాగుందండి. ఇంకా చెప్పాలంటే చాలా బాగుంది. చాలామంది నెగిటివ్ రివ్యూలు ఇస్తున్నారు, నెగిటివ్గా చెప్తున్నారు. పుష్ప ఫస్ట్ పార్టే బాగుంది, సెకండ్ పార్ట్ బాగాలేదని కూడా అంటున్నారు. కానీ ఫస్ట్ పార్ట్ మన తెలుగులో పెద్దగా ఆడలేదు, నాకు నచ్చలేదు. కానీ సెకండ్ పార్టే నిజంగా బాగుంది. ఇంకా ఏం బాగుంది ప్లస్ల గురించి మాట్లాడుకోవాలంటే ఫస్ట్ హాఫ్ చాలా బాగుంది. ఫస్ట్ హాఫ్లో కొన్ని సీన్లు అయితే ఇంకా అదిరిపోయినాయి. సీఎం దగ్గర ఫోటో దిగడానికి వెళ్తాడు, అతను ఫోటో ఇవ్వని అంటాడు. ఆ తర్వాత సీన్లు చాలా బాగున్నాయి. అలాగే ఇంటర్వెల్కి ముందు సారీ చెప్పడానికి వెళ్తాడు విలన్కి. సారీ చెప్పే సీను, సారీ చెప్పిన తర్వాత జరిగే సీన్లు, ఇంటర్వెల్ బ్లాంక్ చాలా బాగుంది. అండ్ ఇంటర్వెల్ తర్వాత మళ్ళీ ఒక 5-10 నిమిషాలు కొంచెం బోర్ కొట్టిన తర్వాత జాతర సీన్ దగ్గరికి వచ్చేసరికి ఆ జాతర సీన్లో సర్ప్రైజ్ ఏంటంటే రొమాన్స్ ఉంది, సెంటిమెంట్ ఉంది, సాంగ్ ఉంది, ఫైట్ ఉంది, అన్నీ ఉన్నాయి. సో ఫైట్ అదిరిపోద్ది, సాంగ్ అదిరిపోద్ది. ఆ సాంగ్ ప్లేస్మెంట్ కూడా సూసేకి అగిరవ్వల్లే ఉంటాడే నా సమయ అనే సాంగ్ ప్లేస్మెంట్ చాలా బాగుంది. పిక్చరేషన్ అయితే అదిరిపోయింది. ఆ తర్వాత ఇంక రష్మిక అయితే ఒక 5 నిమిషాలు తినేసింది ఆ జాతర సీన్లో, సూపర్ యాక్టింగ్. ఇంకా అల్లు అర్జున్ యాక్టింగ్ గురించి అయితే లాస్ట్లో చెప్తాను. రష్మికని ఫస్ట్లో ఒక అరగంట సేపు ఎక్స్పోజింగ్ అది ఇది పెట్టి కొంచెం చిల్లరగా చూపించినా కానీ ఆ జాతర సీన్లో ఒక హై పిక్చర్ ఆమెకి చాలా బాగుంది. ఇంకా సెకండ్ హాఫ్ విషయానికి వస్తే చాలా సీన్లు బాగున్నాయి, ఒకటి రెండు అని చెప్పలేము. పర్టికులర్గా చెప్పాలంటే ఎర్రచందనం స్మగ్లింగ్ చేసే సీన్లు చాలా బాగుంటాయి. అండ్ విలన్ షెకావత్ సీన్లు కూడా చాలా బాగున్నాయి. ఇంకా మనోడు బిల్డప్ షాట్స్లు అవి ఇవి కూడా చాలా బాగుంటాయి. ఇంకా సెకండ్ హాఫ్లో కొంచెం బోర్ కొడుతుంది అనే టైంలో సడన్గా sister sentiment, brother sentiment type కథ మళ్ళీద్ది. అక్కడే ఇంకా అదిరిపోయింది. సిస్టర్ని కిడ్నాప్ చేసిన తర్వాత ఆ సీన్లు కానీ, సిస్టర్ని కాపాడడానికి వెళ్ళినప్పుడు క్లైమాక్స్ ఫైట్ కానీ ఒక రేంజ్లో ఉన్నది అసలు. ఇంకా చెప్పలేమన్నమాట, అదిరిపోయింది. ఇంకా విజువల్స్ అనమాట. కొన్ని సీన్స్లో అయితే గూస్ బంప్స్ కూడా వచ్చినాయి, అంత బాగున్నాయి సెకండ్ హాఫ్లో సీన్స్. ఇంకా క్లైమాక్స్ అయితే కొంచెం మళ్ళీ బ్రదర్ సెంటిమెంట్తో రొటీన్గా అనిపించినా కూడా ఓవరాల్గా క్లైమాక్స్ కూడా చాలా బాగుంది. ఇంకా అన్ని ప్లస్లేనా, నెగిటివ్లు ఏమీ లేవా, మైనస్లు లేవా అంటే సినిమాలో కొంచెం సాగతీతం అనేది ఉంది. అది చెప్పే కదా, ఫస్ట్ 15 నిమిషాలు, తర్వాత ఇంటర్వెల్ తర్వాత 10 నిమిషాలు, తర్వాత మన అల్లు అర్జున్ విలన్తో సైకిల్ చేస్తూ మాట్లాడతాడు, ఆ సీన్ కూడా వేస్ట్. ఇలాంటివన్నీ కట్ చేసుకుంటే ఒక 20 నిమిషాలు తగ్గిపోయేది. అలాగే మనోడు చిత్తూరే భాషలో మాట్లాడతాడు, అది అందరికీ అర్థం కాదు. దానితో పాటు కిల్లి తింటూ మరీ మాట్లాడతాడు. సో కొన్ని కొన్ని మాటలు నిజంగానే అర్థం కాలేదు. ఇంకా ఈ సినిమాలో విలన్ అనేవాడు బలంగా ఉంటే బాగుండేది, కానీ విలన్ బలంగా ఉంటేనే కదా ఎప్పుడైనా హీరో ఎలివేట్ అవుతాడు. కానీ ఈ సినిమాలో ఉన్న మైనస్ అంటే నిజంగా బలమైన విలనిజం లేదు ఈ సినిమాలో. షెకావత్ క్యారెక్టర్ని ఇంకొంచెం బలంగా చూపిస్తే బాగుండేది. ఇంకా సునీల్, అనసూయ, వేరే విలన్స్ ఏదో సాదాసీదాగా ఉండి ఉన్నారు అంటే ఉండి తేలిపోయారు అంతే.
పెద్దగా వాళ్ళ క్యారెక్టర్ ఏమీ లేదు. సినిమా ప్రారంభంలో చెప్పాం కదా, జపాన్ ఎపిసోడ్, బాల్యం, అదే చిన్నపిల్లప్పుడు సన్నివేశాలు అవన్నీ తీసేసిన వచ్చి నష్టం ఏం లేదు ఈ సినిమాకి.
जिससे ज्यादा पैसे
ఇంకా పాటల విషయానికి వస్తే చూసేకి అగిరవ్వలే సాంగ్ అయితే అద్దరిపోయింది.
से वापस आज्ञाकारी बेटा हूं।
ఇంకా ఫీలింగ్స్ ఫీలింగ్స్ అనే సాంగ్ అయితే మాస్ వాళ్ళకి పండగ, ఎందుకంటే హ్యాపీగా ఫుల్ ఎక్స్పోజింగ్ ఉంది. సో ఇంకా కిసిక్ కిసింగ్ సాంగ్ మనం ఆడియోలో విన్నప్పుడు అంత బాగోలేదు, కానీ సినిమాలో చాలా బాగుంది, సిచ్యువేషన్ తగ్గట్టు. ఆ సాంగ్లో స్టెప్పులు, శ్రీలీల వేసిద్ది వైట్ కలర్ డ్రెస్, దాని అదిరిపోయింది, ఇంకా చాలా బాగుంది శ్రీలీల. ఇంకా ఫైనల్లీ ఇంకా అల్లు అర్జున్ గురించి చెప్పాలండి. అల్లు అర్జున్ నిజంగా చించేశాడని చెప్పాలి. ఈ క్యారెక్టర్ ఒప్పుకోవడం చెయ్యడం నార్మల్ విషయం కాదు. నాకు తెలిసి తెలుగు హీరోలు ఎవ్వరూ ఇలాంటి క్యారెక్టర్ ఒప్పుకోరు, ఒప్పుకున్నా చేయలేరు. అంత బాగా చేసుకుంటూ వెళ్ళిపోయాడు. సినిమాని తన భుజాల మీద నిలబెట్టాడు అనాలి. పార్ట్ 2 కాబట్టి భుజం ఇంకో 2 ఇంచులు ఎక్కువే లేపాడు. అలాగే క్యారెక్టర్ కూడా చాలా పైకి తీసుకెళ్ళాడు, చాలా బాగా చేశాడు. ఇంకా పుష్ప స్నేహితుడే చేసిన జగదీష్ వీళ్ళ క్యారెక్టర్లు ఏమి లేవు, ఏదో ఉన్నారంటే ఉన్నారు కానీ ఓకే పర్వాలేదు. ఇంకా విలన్గా చేసిన ఫహాద్ అయితే చాలా బాగా చేశాడు. తనున్న సీన్లు అయితే చాలా బాగున్నాయి, తను చేసిన సేపు అసలు చాలా బాగా చేశాడు. ఇంకా మిగతా విలన్లు ఉన్నారు అంటే ఏదో పేరుకి, కాకపోతే మన మెగా ఫ్యామిలీ మీద కొన్ని కౌంటర్లు వేసారు, కావాలని వేసినట్టు అనిపించింది, అవి లేకపోతే బాగుండేది, అదొకటి కొంచెం హట్టింగ్ అనిపించింది. ఇంకా ఫైనల్లీ మన అల్లు అర్జున్ నిజ జీవితంలో తన యాటిట్యూడ్ ఎలా ఉంది, తన బలుపు ఎలా ఉంది, అదంతా మనకు అనవసరం. సినిమాని సినిమాలా చూడాలి కాబట్టి సినిమాని సినిమాలా చూస్తే చాలా బాగుంది. ఇంకా నిజ జీవితంలోంచి కంపేర్ చేసుకుంటే అవునండి, ఈ సినిమాతో మనం ఒప్పుకోవాల్సిందే, మనోడికి టాలెంట్ ఉంది, దానికి తగ్గట్టే బలుపు ఉంది. సో టాలెంట్ ఉంది కాబట్టి ఆ బలుపు చూపించుకుంటున్నాడు. సో టాలెంట్ బలుపు, టాలెంట్ని ఉన్నోడిని బలుపు ఏం చేయలేదు. ఎంత బలుపున్నా ఎంత పొగరున్నా సినిమా హిట్ అనేది ఎవడో ఆపలేడు. సో అది ఫైనల్గా చెప్పుకోవాలి. మనోడు ఆ టాలెంట్ చూసుకుని ఆ డబ్బు చూసుకుని వెనకాల అల్లు మావయ్య సపోర్ట్ చూసుకుని రెచ్చిపోతున్నాడు. పర్వాలేదు, టాలెంట్ ఉంది కాబట్టి ఆ మాత్రం బలుపు చెల్తా హై. అదండి ఫైనల్గా చెప్పేది. సో హ్యాపీగా మీరందరూ వెళ్ళి చూడొచ్చు. అలా అని 1200 1000 రూపాయల టికెట్లు కొనాల్సిన అవసరం లేదు, కానీ మీ ఊర్లో కూడా 200 250 టికెట్లు దొరుకుతాయి కదా, ఆ మాత్రం టికెట్లు పెట్టి చూసుకుంటే పైసా వసూలు మూవీయే. ఎంటర్టైన్మెంట్ ఉంది, డ్యాన్సులు ఉన్నాయి, ఫైట్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అదండి మ్యాటర్. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. తెలుసు కదా, నా పేరు king Sathish. ఉంటా మరి, బాయ్.